నేను 3 డేస్ నుంచి చేస్తున్నా మొత్తం పట్టి.
హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే,
ఒక అరగంటలో వస్తామండి. నేను ఒకసారి చేస్తున్నాను, ప్రోగ్రాంలో ఉన్నాం.
చాలా సంతోషం. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దల గౌరవనీయులు రాజీవ్ కృష్ణ గారు, నిర్వాహకులకి, పసివేదల గ్రామస్తులకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు. ఎందుకంటే జగన్నాథుడు రథయాత్ర ఏదైతే జరిగిందో ఆ రథయాత్రను మనం చూసాం. ఎందుకంటే కొన్ని లక్షల మంది ఆ రథయాత్రలో పాల్గొని దేవదేవుణ్ణి వేడుకున్నటువంటి సందర్భం చూసాం. ఇప్పుడు కూడా ప్రతి గ్రామంలో కూడా హరే కృష్ణ అనే ఒక కాన్సెప్ట్ ఈరోజు ముందుకు వచ్చినటువంటి సందర్భంలో ప్రజల యొక్క మనసులు బాగుండాలి, అందరూ బాగుండాలని ప్రత్యేకంగా కోరుకోవటం. ఏదైతే పవిత్రత అనేది మనసులో నుంచి రావాలి తప్ప శుద్ధి చేస్తే వచ్చేది కాదు. మనసులందరూ కూడా మంచిగా ఉండాలి, 10 మంది మంచిగా ఉండాలని అందరూ అనుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.